ఈరోజు ఇంట్లో చిన్న కార్యక్రమం ఉంది. ముందుగానే మొత్తం రెడీ చేసుకొని లాస్ట్లో ఇంకా దీపం పెట్టాలి అనగా నేను రెడీ అయ్యి వచ్చాను. డ్యూటీకి కూడా వెళ్ళాలి కదా, డ్యూటీకి కూడా లేట్ అవ్వకూడదు కదా, అన్ని చోట్ల మేనేజ్ చేసుకుంటూ ఉండాలి, తప్పదు. ఇంకా ఇంతకీ కార్యక్రమం ఎవరిదంటే మా పెద్ద మామయ్య గారిది, మా తాతయ్య గారిది సంవత్సరికం. ఇద్దరిది ఒక 2 డేస్ గ్యాప్లోనే ఉంటుంది, అందుకని ఇద్దరిది ఒకసారే చేస్తారు కలిపి. పెద్ద మామయ్య గారు అంటే మా మామయ్య గారి వాళ్ళ అన్నయ్య, తాతయ్య గారు అన్నా కూడా మా మామయ్య గారి వాళ్ళ నాన్నగారు అనమాట. ఇద్దరు కూడా మా మామయ్య గారి తరపున వాళ్ళే. ఇద్దరిది కూడా ఈ సంవత్సరం మిస్ అవ్వకుండా ఎక్కడున్నా కూడా వాళ్ళ కార్యక్రమం అనేది చేస్తాము. ఇంట్లో ఏదన్నా హడావిడి ఉంది అని అంటే మాత్రం ఆ హడావిడి అంతా కూడా జానుదే. ఎక్కడ లేని భక్తి, ఎక్కడ లేని బుద్ధిమంతురాలు అయిపోద్ది ఆ రోజు మాత్రం జాను. ఇలా ఏదైనా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు, పూజలు జరుగుతున్నప్పుడు నాకు జానుని చూస్తే ఒక డైలాగ్ గుర్తొచ్చిద్ది, అతి వినయం దూత లక్షణం అని. ఎందుకు అంత పెద్ద మాట అన్నానంటే, ఉట్టప్పుడు అడిగింది ఇవ్వకపోతే ఏడ్చి గోల చేసి రాదాంతం చేసి గగ్గోలు పెట్టేసి అది ఇచ్చే వరకు చడామడ అరుస్తూనే ఉంటుంది. ఏం తిట్టిద్దో కూడా అర్థం కాదు, కానీ తిట్టిద్ది ఖచ్చితంగా. నన్నైతే ఎన్ని మాటలు అంటదో అవన్నీ ఏం మాటలో కూడా నాకు అర్థం కాదు. ఒక్కోసారి అది తిడుతుందో అరుస్తుందో కూడా అర్థం కాదు. ఒక్కోసారి అయితే నాకు జాను నన్ను బూతులు తిడుతుందా అనిపించిద్ది, అంత గట్టి గట్టిగా అరిచిద్ది. అదే ఇలాంటి కార్యక్రమాలు కానీ పూజలు కానీ జరుగుతున్నప్పుడు సైలెంట్ అయిపోయి బుద్ధిగా పొర్లు దండాలు దండాలు వద్దన్నా కూడా పెట్టేసిద్ది. అలాంటప్పుడు అనిపించిద్ది అనమాట, ఇలాంటప్పుడేమో ఇంత వినయంగా ఉంటుంది, ఉట్టప్పుడు ఎందుకు అంత గోల చేసి గగ్గోలు చేసిద్దని. ఇంక ఇంట్లో కార్యక్రమం అయిపోయిన తర్వాత డ్యూటీకి కూడా వెళ్ళిపోయా.